దేవుడు పిలుస్తున్నాడు. మానవుని దేవుడు ఏం చేస్తున్నాడు? పిలుస్తున్నాడు. తన రాజ్యమునకును తన మహిమకును తగినట్లుగా ఉండడానికి, ఆ రాజ్యమునకు ఆ మహిమకు అర్హత కలిగి జీవించడానికి ఆయనను ఆయన మనలను పిలువ వచ్చాడు ఆయన. హల్లెలూయా. ఆయన మనకి ఎందుకు వచ్చాడు? ఆయన మనల్ని పిలువ వచ్చాడు. ఎలా పిలుస్తున్నాడంట? మత్తయి సువార్త పదకొండు అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో రాయబడింది. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా దగ్గర రండి,
నేను మీకు విశ్రాంతినిత్తును.
నేను మీకు ఏమిస్తాను?
విశ్రాంతి.
విశ్రాంతిని. ఆయన పిలుస్తున్నాడు, రండి నా యొద్దకు, నా దగ్గర విశ్రాంతి ఉంది, నా దగ్గర నెమ్మది ఉంది, నా దగ్గర శాంతి సమాధానము ఉంది, నా దగ్గర నిత్య జీవం ఉంది, నా దగ్గర స్వస్థతలు ఉన్నాయి, విడుదల ఉంది, విమోచన ఉంది, రండి నా యొద్దకు అని అంటున్నాడు. హల్లెలూయా. సి కాల్ అని పిలుచుచున్న దేవుడు. హల్లెలూయా. ఆయన మనలను పిలవడానికి వచ్చాడు. ఆయన మనలను ఎందుకు పిలుస్తున్నాడు? మనం ఎక్కడున్నాం? ఆయన మనల్ని ఎందుకు పిలుస్తున్నాడు? మనం ఎక్కడున్నాం? ఎక్కడున్నటువంటి వారిని ఆయన పిలుస్తున్నాడు? లోకములో, పాపములో, రోగములో, అంధకారంలో, చీకట్లో. మీకు అర్థమైందా? లోకములో, పాపములో, అంధకారంలో, చీకట్లో ఉన్నటువంటి మనలను స్వస్థతపరచడానికి, రోగుల రోగులుగా ఉన్నటువంటి మనల్ని స్వస్థతపరచడానికి, పాపములో ఉన్న మనల్ని పరిశుద్ధపరచడానికి, చీకట్లో ఉన్న మనల్ని వెలుగులోనికి నడిపించడానికి ఆయన రండి అని పిలుస్తున్నాడు. హల్లెలూయా. రండి అని పిలుస్తున్నాడు. సి కాల్, రండి నా యొద్దకు. నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రము త్రోసివేసే దేవుడను కాదు. నా రైట్ వినాలి. నా దగ్గరికి అందరూ రావాలి, ఎవరిని వదిలిపెట్టను, వచ్చిన వారిని ఎవరిని కూడా త్రోసి వేయను. హల్లెలూయా, హల్లెలూయా.